కోటి రూపాయలు విలువ చేసే మాదక ద్రవ్యాలను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. ఏడు కిలోల నిషేధిత ఓపియం, రెండు కిలోల పాపి స్ట్రాను మల్కాజ్గిరి SOT, కీసర పోలీసుల సంయుక్త ఆపరేషన్లో స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో రాజస్థాన్కు చెందిన లోకేష్ భరత్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేయగా మరో వ్యక్తి పరారులో ఉన్నాడని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఎంతో భవిష్యత్తు ఉన్న యువత మత్తు బారిన పడటం దురదృష్టకరమని ఈ సందర్భంగా సిపి ఆవేదన వ్యక్తం చేశారు. జీవితాన్ని నాశనం చేసే డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు.
ఈ డ్రగ్ ఎక్కువ తీసుకోవడం మూలంగా insomnia, depression, then physical weakness, respiratory disorder, some some diseases, cardiovascular diseases కూడా అవుతాయి. దీనివల్ల ఆర్గాన్ డ్యామేజ్ అంటే multiple organ damage like heart, liver, nerve system, kidney ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి. సో ఇంత డ్యామేజ్ అయ్యే విధంగా తీసుకొని డబ్బులు పెట్టి మనం మనం నష్టం చేసుకోవడం, మనం నిర్వీర్యం అయిపోవడం, సొసైటీకి ఎంతో యూజ్ కావాల్సిన యూత్ ఇటువంటి యాక్టివిటీలో ఉండడం మూలంగా బెస్ట్ మ్యాన్ పవర్ ఏదైతే కంట్రీ గ్రోత్లో కానీ, అతని పర్సనల్ గ్రోత్ కానీ, ఫ్యామిలీ గ్రోత్ కానీ ఉండాల్సినటువంటి ఒక శక్తి, అతను ఉన్న శక్తిని దీనికోసం పొడగొట్టుకుంటున్నాడు. కాబట్టి this the area we should inform the people. కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండే విధంగా మీరు తెలియచేయాలని కోరుతున్నాం.